Hi hello everyone, welcome to our channel. Today our recipe చికెన్తో పోటీ పడే బంగాళదుంప కర్రీ అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఆ ముక్కలు వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ వెలిగి బంగాళదుంపలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఉడికితే సరిపోతుంది బంగాళదుంపలు. ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి దానిపైన ఉన్న పొట్టుని తీసివేయాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఉంచుకున్నాను పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పీల్ అవుట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కారం వేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మగ్గించుకోవాలి. అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching our video.